నీ బాధలు భరించలేకపోతున్నావా సహోదరుడా, సహోదరి? నీ బాధలు భరించలేకపోతున్నావా? కుటుంబ బాధలు, అనారోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, ఇలా రకరకాల బాధల చేత, భారముల చేత బాధించబడుచున్నావా? వాటిని భరించలేక, జయించలేక దినదినము కృంగిపోతున్నావా? ఇలా ఎంతకాలం భరించాలని నీలో నీవే మదన పడుతున్నావా? అయితే నీవు కలిగి ఉన్న భారముల నుండి, బాధల నుండి విడిపించడానికి ఓ చక్కని మార్గాన్ని నీకు తెలియజేయాలని ఆశిస్తున్నాను. యోసేపు చిన్నవాడే, కానీ దేవుడు ద తన పట్ల కలిగి ఉన్న ప్రణాళికను కల ద్వారా తెలియజేస్తూ దేవుడు తన పనిని యోసేపు జీవితంలో ప్రారంభించినప్పుడు ఎన్ని కష్టాలు వచ్చినావో, ఎన్ని అవమానాలు ఎదుర్కోవాల్సి వచ్చినో మనకు తెలుసు. అలాగే కొన్నిసార్లు దేవుడు తన చిత్తమును, ఉద్దేశమును నీ జీవితంలో నెరవేర్చి నెరవేర్చి ఉద్దేశించినప్పుడు అనేక కష్టాలు, నష్టాలు, శ్రమలు, అవమానాలు ఎదుర్కోవచ్చు. నీ ఇంటి వారే నీకు వ్యతిరేకం కావచ్చు. నీ చుట్టూ ఉన్నవారే నీకు శత్రువుగా మారొచ్చు. యోసేపు జీవితాన్ని గమనిస్తే అంత సవ్యంగా, సంతోషంగా, సమాధానంగా సాగుతున్నప్పుడు ఎందుకని సొంత అన్నలే తన మీద పగబట్టి వలసి వచ్చింది? తన్ను బాగా ప్రేమించి తండ్రి గద్దించవలసి వచ్చింది. మొదటిగా యాకోబు యోసేపును బాగా ప్రేమించడం, రెండోది యేసు దేవుడు యోసేపును దీవించడానికి మొదలు అడుగు వేయటం. ఏమిటా మొదటి అడుగు? కల ద్వారా దేవుడు యోసేపును ఎంతగా దీవించబోతున్నాడో తెలియజేయడం. అవును, దేవుడు తన పనిని యోసేపు జీవితంలో ప్రారంభించినప్పుడు యోసేపు జీవితంలో కష్టాలు ప్రారంభమయ్యాయి. ఒకవేళ నీ జీవితంలో కూడా నువ్వు దేవుని నమ్ముకున్న తర్వాత, నీ జీవితం మార్చుకున్న తర్వాత, దేవుని చిత్తాన్ని చేయాలని నీవు తీర్మానం చేసుకున్న తర్వాత నీ బ్రతుకులో కష్టాలు మొదలైనయేమో. అయితే దిగులు పడ చెందవద్దు. యోసేపును కనికరించి కాపాడి గొప్ప చేసిన దేవుడు నిన్ను కనికరించి గొప్ప చేయుటకు సమర్థుడు. యోసేపు ద్వేషించబడబడినా, దూషించబడినా, ముద్దుల కుమారునిగా ఉన్న తనని బానిసగా ఉన్న అన్నలే అన్యాయంగా అమ్మివేసిన యోసేపు బాధపడినట్లుగా, కృంగిపోయినట్లుగా మనం ఎక్కడా కనిపించదు. అతడు బహుగా బాధింపబడ్డాడు, కానీ బాధపడలేదు. నీ జీవితంలోనూ బాధింపబడినా, వేధించబడినా, దూషించబడినా కృంగిపోకుండా నిబ్బరమైన మనసు కలిగి యోసేపు వలె ముందుకు సాగిపోవాలంటే ఏం చేయాలి? ఒక గ్లాసుతో నీళ్లు తీసుకొని నీ చేతిని సాపి పట్టుకో. అలా పది నిమిషాలు పట్టుకున్న తర్వాత నీ చేయి నొప్పి పడుతుంది. అలాగే ఇరవై నిమిషాలు పట్టుకో, నీ చేయి ఇంకా నొప్పి పడుతుంది. అలా గంట సేపు ఆ గ్లాసును పట్టుకుంటే భరించలేని నొప్పి నీ చేతిని ఆవరిస్తుంది. అలా ఆ గ్లాసుని ఎంతసేపు పట్టుకుంటే అంత ఎక్కువ బాధ నీకు ఆ గ్లాసు కలిగిస్తుంది. నీ చేతిలో ఉన్న ఆ గ్లాసు బరువు మారడం లేదు, కానీ నీ చేతి నొప్పి క్షణక్షణం అధికం కావడం, అది భరించలేనంతగా మారడం జరుగుతుంది. అయితే ఆ నొప్పి నుండి బయటపడాలంటే, ఆ బాధ నుండి విడిపించాలంటే ఏం చేయాలి? ఆ గ్లాసును పట్టుకొనకుండా దాన్ని పక్కన పెట్టాలి. దాన్ని పట్టుకున్నంతసేపు నీకు నొప్పి, బాధ తప్పదు. అలాగే నీ బాధలను నువ్వు పట్టుకున్నంత వరకు నీకు వేదన తప్పదు. కానీ యోసేపు తన సమస్యలను, బాధలను తాను భరించ భరించడం కంటే వాటిని దేవునికి అప్పగించడం, ఆయన మీదే తన భారములు మోపడం నేర్చుకున్నాడు. కనుకనే ఎప్పుడు ఎన్నడూ కుంగిపోయినట్లుగా, బాధపడినట్టుగా మనం చూడం. ప్రియ సహోదరుడా, ప్రియ స్నేహితుడా, నీ భారం, నీ సమస్య, నీ ఆర్థిక, కుటుంబం, ఉద్యోగ, శరీర ఉద్యోగం, శరీర సమస్యలు నిన్ను కుంగదీస్తున్నాయా, వేదన కలిగిస్తున్నాయా? దానికి కారణం నువ్వు ఆ భారాన్ని మోస్తున్నావు కాబట్టి. కానీ యోసేపు వలె వాటిని దేవునికి అప్పగించినట్లయి అప్పగించినట్లయితే ఆయనే నీ భారమంతా మోసి నీకు విశ్రాంతిని, విజయమును అనుగ్రహించును. అయితే ప్రతిదినము నువ్వు నిద్రించే ముందు నీ భారమంతా యేసయ్య పాదాల సన్నిధిలో అప్పగించి ప్రశాంతంగా జీవించు ప్రార్థనా జీవితాన్ని ఎందుకు అలవాటు చేసుకోనకూడదు? ఒకసారి ఆలోచించు. సామెతలు పదహారు మూడులో అంటున్నాడు, నీ పనుల భారము యెహోవా మీద నుంచుము. దేవునికే మహిమ కలుగును గాక. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించును కాక. ఆమేన్.